మరొక ఏడు రోజుల్లో వృశ్చిక రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. వీరి పూర్తి జీవితం నమ్మలేని పరిణామాలు. మరొక ఏడు రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చొల స్వభావమైనందువలన బయటపడకుండా పనులన్నీ చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవని స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి పనులలో అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. మరొక ఏడు రోజుల్లోనే వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి శుభప్రదమైన యోగాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. మరొక ఏడు రోజుల్లోనే మీ రంగాలలో మీకు పూర్తి గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థాయికి మీరు ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసర విషయాల గురించి అతిగా ఆలోచించకండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా మీరు కాలాన్ని గడుపుతారు. ఒక వార్త మీకు మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను మీరు అసలు పంటి పట్టించుకోవద్దండి. ఒత్తిడిని దరిచేరనీయకండి. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనిలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకునేది సాధించి చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. శివనామస్మరణ మీకు ఎంతగానో ఉత్తమమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం కారణంగా ఈ రాశి విద్యార్థులకు కూడా విజయం సాధించే అవకాశాలు అనేవి వస్తాయి. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితానికి సంతోషకరంగా మారుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఖర్చులు కూడా ఆదాయం కంటే అధికంగా భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకుని దీని మీ పైన ఆర్థిక ప్రభావం అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ఖర్చుల విషయంలో ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్ వంటి విషయాలలో మీరు ఆర్థిక సమస్యలు నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయండి. అంతేకాకుండా గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధాలలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యా రంగంలో పురోగతి సాధిస్తారండి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చక్కని ఫలితాలు అయితే కలిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు చూస్తారు. ఈ రాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారి స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు వీరితో పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వారి యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారు అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. అంతేకాకుండా ఈ రాశివారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అత్యంత ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యమిత్రులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు అమలు చేయడం కూడా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ఈ విషయం వీరు ఎంత త్వరగా గమనించినట్లయితే అంత మంచిది. వచ్చిన సదావకాశాన్ని వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఈ రాశి వారు వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు ఆ తర్వాత కాలంలో వారికి లాభం బాగానే ఉంటుంది.
ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాలలో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో ఎంతో లా బాగా లాభిస్తాయి. ఈ రాశికి చెందిన వారు తమ మనస్తత్వానికి అనుకూలమైనటువంటి వారితో పరిచయం పెంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందేవారిలో ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరే విధంగా కొత్త పోగులతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైన అనుభవం ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు మదిలో మెదులుతూ ఉంటాయి. అయితే వాటిని అమలు చేయడంలో కొంతవరకు ఆలస్యం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు ఎప్పుడు కూడా కలుపుకుపోయే తత్వాన్ని కలవారుగా ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తూ ఉంటారు. వారికి అవసరమైన పనులు చేసి వారికి మరింత దగ్గర అయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. వీరితో స్నేహం చేయాలి అని అవకాశం ఎప్పుడు వస్తుందా అని వీరు ఎదురు చూస్తూ ఉంటారు. దానికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్నటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. ప్రేమించిన వ్యక్తినే జీవిత భాగస్వామిని చేసుకోవడం చేత దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు ఎప్పుడూ కూడా కృషి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళతారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తూ ఉంటారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరుగా ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.